ఒక్కసారి ఈ చెప్పులను చూడండి, చాలా సింపుల్ గా స్టైలిష్ గా ఉన్నాయి కదా. వీటి ప్రైస్ ఎంతో తెలుసా? జస్ట్ 1,20,000 నుంచి 2 lakhs దాటి ఉన్నాయి అంతే. ఈ చెప్పులు Prada అనే ఒక టాప్ ఇంటర్నేషనల్ బ్రాండ్ నుండి వచ్చాయి మరి, అందుకే ఆ రేట్ అలా ఉంది. కానీ ఒక్క సెకండ్ ఆగండి, ఈ చెప్పులని జాగ్రత్తగా చూడండి. ఏదైనా రిసెంబుల్ గా కనిపిస్తోందా? హా, ఎస్, ఇవి మన కొల్హాపురి చెప్పల్స్ ని అచ్చుగుద్దినట్లుగా దింపేశాయి కదా. అవును, ఇది సేమ్ టు సేమ్ అంతే. అదే డిజైన్, అదే స్టైల్, బ్రాండింగ్ మారిందంతే. అసలు కొల్హాపురి చెప్పల్స్ హిస్టరీ గురించి మనం మాట్లాడుకోవాలి అంటే కనీసం 12th సెంచరీకి వెళ్ళాలి. అప్పటి నుంచి మన ఇండియన్స్ కి ఫేవరెట్ చెప్పులుగా ఇవి ఉన్నాయి. వీటికి 2019లో జియోగ్రఫికల్ ఇండికేషన్ ట్యాగ్ కూడా వచ్చేసింది. ఇలాంటి చెప్పులకు సేమ్ రెప్లికేట్ చేస్తూ మనకి 200 నుంచి దొరికే ఈ చెప్పులను లెదర్ ఫ్లాట్ శాండిల్స్ అని మిలాన్ ఫ్యాషన్ వీక్లో 2026 spring or summer men's wear కలెక్షన్లో లాంచ్ చేసింది. లాంచ్ చేస్తే చేసింది, కానీ ఇండియన్ రూట్స్ ఉన్న ఈ చెప్పల్స్కు జీరో క్రెడిట్ ఇవ్వటం ఇప్పుడు కాంట్రవర్సీగా మారింది. Prada వాళ్ళు మన చెప్పల్స్ని ఇలా బ్రాండింగ్ చేసి లాంచ్ చేయటాన్ని మీరెలా చూస్తారు? మన కల్చర్ని దోచుకోవటమా, లేదా బిజినెస్ మాస్టర్ మైండా, లేక మన కల్చర్ మనం రికగ్నైజ్ చేసుకోలేని చేతకానితనమా? మీ ఒపీనియన్ కామెంట్ చేయండి.